హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ముందు ఆ దేశంలో మహిళల అభివృద్ధి చెందాలి ఎందుకంటే త్యాగం అనేది వారు చేయగలరు తాము అభివృద్ధి చెందుతూ తమ చుట్టూ ఉన్న వారి క్షేమాన్ని వారు కోరుకుంటారు తాము పొందే ఫలాలను నలుగురికి అందేలా చేస్తారు మన దేశంలో అదృష్టం ఏంటంటే ఇక్కడ మగవాళ్లకు పోటీగా మహిళలు అభివృద్ధి చెందేందుకు అన్ని అవకాశాలు ఉన్నాయి వారికి పూర్తి స్వేచ్ఛ ఉంది వారిపై ఎవరూ ఆంక్షలు పెట్టే పరిస్థితి లేదు తమకు నచ్చిన నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అందువల్లే ఇండియా ప్రపంచ దేశాలకు ఓ బ్లూ ప్రింట్ లా మారుతోంది ఇక్కడి మహిళల అభివృద్ధిని చూసి చాందసవాదాన్ని పక్కన పెడుతున్నారు చాలా దేశాలు తాజాగా మహిళ లారీ నడుపుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది ఆమె ఇప్పుడు మహిళలకు రోల్ మోడల్ అంటున్నారు నెటిజన్లు అందుకు కారణం ఆమె ఎంతో కాన్ఫిడెన్స్ తో భారీ లారీని డ్రైవ్ చేస్తోంది పైగా ఆమె తన నవ్వుతో తన ఆనందాన్ని వ్యక్తం చేసింది మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అని ఆమె నిరూపిస్తోంది అందుకే వీడియో నెటిజన్లకు బాగా నచ్చుతోంది మహిళ హైవేపై చాలా వేగంగా లారీని నడుపుతోంది ఆమె మరో వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఆ వాహనంలోని వ్యక్తి ఆమెను చూసి ఆశ్చర్యపోతూ వీడియో రికార్డ్ చేశారు అలా ార్డ్ చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని చూసిన ఆమె సరదాగా నవ్వేసింది ఆ నవ్వు ఆమెలో కాన్ఫిడెన్స్ ని చూపిస్తోంది అలా నవ్వుతూ ఆమె ఏమాత్రం బెదురు అన్నది లేకుండా లారీ నడుపుతూ దూసుకువెళ్లింది దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు జీవితం అంటే విజయం ఆనందమే ఆమెకు సల్యూట్ చేస్తున్నా అని ఓ యూజర్ కామెంట్ ఇవ్వగా ఆమె ఎంతో ఎనర్జీతో బండి నడుపుతోంది అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు ఆమె నడుపుతున్నది మామూలు లారీ కాదు దానికి పదహారు చక్రాలున్నాయి అంత పెద్ద లారీని నేషనల్ హైవే పై ఓ మహిళ ధైర్యంగా నడుపుతోంది జీవితం అంటే నువ్వు ఏది కోరుకుంటే అదే అని మరో యూజర్ ఆమె తీరును మెచ్చుకోగా వెలుగొందుతున్న తమిళ మహిళ అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు ద్రవిడులకు ఆమె మోడల్ అని మరో యూజర్ కామెంట్ ఇచ్చారు నేను ఆమెను ప్రేమిస్తున్నాను అని మరో యూజర్ మెచ్చుకున్నారు భారతీయుల్లో వినూత్న మహిళ ఆమె మహిళా శక్తి అని ఇంకో యూజర్ మెచ్చుకున్నారు నిజమే ఇలాంటి పనులు చేసే మహిళలు ఆటోమేటిక్ గా ఇతరుల్లో ప్రేరణ కలిగించగలరు మనం కూడా ముందుకు దూసుకు వెళ్ళాలి అని నిరాశలో ఉన్న మహిళలు చైతన్యం తెచ్చుకునే వీలుంది చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి